Hi friends, welcome to Shobana Vlogs. ఈరోజు మీకు నేను క్యాబేజ్ కూర చూపిస్తున్నానండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి క్యాబేజ్ ఆల్రెడీ ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఒక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం హీట్ అవ్వనండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి వేగాలి కదా. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని వేస్తున్నాను. క్యాబేజ్ని నేను ముందుగానే బాగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వేస్తున్నాను కుక్కర్లో. ఇప్పుడు నేను చూపించేది క్యాబేజీ కూర వచ్చేసి టమోటా వేసేయండి. కొంచెం బాగా కలపాలి క్యాబేజ్ వేసుకున్న తర్వాత. క్యాబేజ్ కూర రెండు రకాలు చేస్తారండి. ఇప్పుడు నేను చూపించేది టమోటా వేసి చూపిస్తున్నాను. ఇంకొకటి టమోటా లేనిది కూడా నేను ఇంకొక వీడియో చేస్తాను అది. ఇప్పుడు టమోటా చూపిస్తున్నాను. బాగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి వేసుకుందాం. బాగా కలపాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. బాగా కలిపిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
తర్వాత టమోటాలు కూడా బాగా శుభ్రంగా కడిగి పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు టమోటాలు వేద్దాం. టమోటా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను టమోటా వేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో టమోటా లేకుండా చూపిస్తానండి క్యాబేజ్ కూర. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే క్యాబేజ్ కొద్దిగా ఉడకాలి కదా, మనం విజిల్ ఇచ్చుకోవాలి కదా. సో క్యాబేజ్ కొంచెం ఉడకాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ కాదు కొంచెం. ఇప్పుడు విజిల్ ఇచ్చుకుందాం. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ ఇస్తున్నాను. ఒక 2 విజిల్స్ అండి. 2 విజిల్స్ వచ్చేంత వరకు, విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఓకేనండి, 2 విజిల్స్ వచ్చేసాయి కదా. ఇక క్యాబేజ్ టమోటా కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పైన కాసింత కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, క్యాబేజీ టమోటా కూర రెడీ. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నా ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. ఓకేనండి, మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఇంకొక ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Bye.